హాయ్ అండి, అందరికీ నమస్కారం. గోల్డ్ తీసుకునేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తుంటారు కదా. అసలు ఒకరిని నమ్మని అవసరం లేదండి. మన సిచ్యువేషన్ ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాము, మనం ఎంత పొదుపు చేసుకుంటే మనకి మిగులుతున్నాయనేసి మనకు తెలుస్తూ ఉంటుంది కదా. అదే నేనైతే 1 గ్రాము కొనుక్కునే బదులు 3 గ్రాములుగా తెచ్చుకుంటాను. ఎందుకంటే 1 గ్రాముకి డబ్బులున్నా సరే షాప్ అతనికి నేను పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులకి అట్లా వెళ్ళను. మామూలుగా మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి నేను ఖచ్చితంగా చెప్తాను, నా దగ్గర 1 గ్రాముకి ఉన్నాయి, నేను ఇంక 2 గ్రాములు ఎక్స్ట్రా తీసుకుంటే 2 నెలలు ఖచ్చితంగా ఇస్తాను అనేసి ఒప్పందం చేసుకొని వస్తానన్నమాట. 600 అయినా సరే నేను వాళ్ళకి నాకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇదన్నా కూడా ఆ మాట పోకూడదు కాబట్టి ఆ రెండులో నేను తీర్చేస్తాను. తర్వాత నా దగ్గర ఎంత ఉంది, 3 గ్రాములు ఉంది. 3 నెలలకి గోల్డ్ ఎంత పెరుగుంటుంది, ఒక్కోసారి ఒక్కో విధంగా పెరుగుతుంది కదా. అలాగే నేను చాలా గోల్డ్ తీసుకోగలిగినాను. మీకు వీలైనట్లయితే thank you.